మహాదేవ, ఎంతో విలువ కలిగినటువంటిది, బంగారము కంటే అత్యంత విలువైనది, కానీ ధర తక్కువ. ఇది పైరైడ్ స్టోన్, పైరైడ్ స్టోన్, pyrite stone. ఇది ఎవరి వద్ద అయితే ఉంటుందో విపరీతమైనటువంటి ధన వర్షము, అదేవిధంగా అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళతారు. ఇది ఇప్పుడున్నటువంటి కలియుగంలో ఇది ప్రతి మనిషికి అవసరము. ఈ పైరైట్ స్టోన్ అనేటువంటిది ఎవరి వద్ద ఎవరి ఇంట్లో ఉన్నా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. నిజంగా నేను ఈ పైరైట్ స్టోన్ను గత ఒక 1 మంత్ నుండి దీన్ని నా వద్ద పెట్టుకొని అబ్జర్వ్ చేస్తున్నాను. నాకు మాత్రం విశేషమైనటువంటి ఫలితం లభించింది. ఒక నలుగురికి ఇచ్చి ఉన్నాను, వారు కూడా అత్యంత అద్భుతమైనటువంటి రిజల్ట్ను పొందుతూ ఉన్నారు. మీరు ఆర్డర్ చేసుకొని పొందండి. All the best.